అంగం మీద తెల్ల మచ్చలు వస్తున్నాయి, సమస్య. Hello everyone, I'm Doctor Srikanth Munna, consultant urologist and andrologist from V nine Hospitals. పురుషాంగం చర్మం మీద తెల్ల మచ్చలు వస్తున్నాయి అని కొంతమంది క్వశ్చన్స్ అడుగుతున్నారు, అది ప్రమాదమా? సో ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి మామూలుగా బొల్లి మచ్చల్లాగా స్కిన్ మీద అన్ని చోట్ల ఉన్నట్టు మనకి పురుషాంగం చర్మం మీద కూడా ఉండేది. రెండవది పురుషాంగానికి టిప్పు దగ్గర, బాల్ దగ్గర, మూత్రం వచ్చే దారి దగ్గర నుంచి తెల్ల మచ్చ మొదలయ్యి చర్మం మీదకి పాకటం. సో ఈ రెండిట్లో వ్యత్యాసం ఏంటంటే, ఫస్ట్ది స్కిన్ ప్రాబ్లం. అది స్కిన్ సమస్యతో పాటు స్కిన్ డాక్టర్ ట్రీట్ చేసేది. దానివల్ల మేజర్ ప్రాబ్లము మూత్రానికి సంబంధించిన సమస్యలు ఏమీ ఉండకపోవచ్చు. రెండవది, పురుషాంగం టిప్పు దగ్గర నుంచి ఏదైతే మచ్చ మొదలయ్యి స్కిన్ మీదకి పాకిందో ఇది ఇనీషియల్ స్టేజ్ ఆఫ్ సేమ్ అలాంటి ప్రాబ్లమే, ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమే, కానీ పురుషాంగానికి మూత్రం దారికి సంబంధించిన సమస్య అయి ఉండొచ్చు. దీన్ని బిఎక్స్ఓ అంటాం, బెలనైటిస్ జిరోటికా ఆబ్లిటరన్స్ అనే ఒక వ్యాధికి మొదటి దశ. దీనివల్ల ఇబ్బంది ఏంటి సార్ అంటే, పురుషాంగం పైన బాల్ మూతి దగ్గర మూత్రం బయటకు వచ్చే టిప్పు దగ్గర స్ప్రెడ్ అయ్యి బయటికి ఎట్లాగైతే మనకు కనిపిస్తుందో లోపలికి కూడా అలాగే స్ప్రెడ్ అవ్వచ్చు. సో లోపలికి స్ప్రెడ్ అయ్యేది మనకి కనపడదు కాబట్టి మనం దాన్ని పట్టించుకోము. బయట ఉన్నదాన్నేమో చర్మం ప్రాబ్లము చూపించుకోవటానికి చెప్పుకోవటానికి సిగ్గుగా ఫీల్ అయ్యి మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాల్సిన డిలే అయ్యే పరిస్థితి రావచ్చు. సో తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనము తెల్ల మచ్చలు వస్తే ఒక ప్రాబ్లము ఇది అయి ఉండొచ్చు, ఇది మూత్రం దారి లోపలికి కూడా స్ప్రెడ్ అవ్వచ్చు, మూత్రం దారి సన్నబడే అవకాశం రావచ్చు. అండ్ మూత్రం దారి సన్నబడటానికి అనేక కారణాలలో ఇది ఒక కారణం, కానీ ఇది అన్నిటికంటే భయపడాల్సిన కారణం. ఎందుకంటే step by step step by step మొదటి నుంచి చివరి దాకా మూత్రం దారి మొత్తాన్ని ఎఫెక్ట్ చేస్తుంది. మామూలు ఇన్ఫెక్షన్స్ అనుకోండి, ఎక్కడైతే ఇన్ఫెక్షన్ వచ్చిందో హీల్ అయ్యేటప్పుడు అక్కడే సన్నబడుతుంది. ఆ కాస్త ఏరియా మన మూత్రం దారి లోపల నుంచి కనుక దాన్ని కట్ చేసుకుని వెడల్పు చేసుకోగలిగితే ప్రాబ్లం అక్కడతో సాల్వ్ అయిపోతుంది. ఇందులో మూత్రం దారి దారి పొడుగుతా సన్నబడి ఉండటం వల్ల వెడల్పు చేయలేము, మూత్రం దారి లోపల నుంచి ఎండోస్కోపిక్ ప్రొసీజర్ సక్సెస్ కావు. అంగిట్లో నుంచి ముక్క తీసి మళ్ళా మూత్రం దారిని తయారు చేసి దాన్ని ట్యూబ్ లాగా కన్వర్ట్ చేసి అక్కడ రీప్లేస్ చేయాల్సిన అవసరం వచ్చే ఒక డేంజరస్ వ్యాధి. ఇనీషియల్గా కనిపెట్టుకున్నప్పుడు సింపుల్ ట్రీట్మెంట్తో అయిపోతుంది. ఏంటో తెలుసా? సుంతి, సర్కంసిషన్ అంటాం. ఈ అంగం పైన స్కిన్ మీద నుంచి అది స్ప్రెడ్ అవుతున్నప్పుడు ఎక్కడైతే స్టార్ట్ అయ్యిందో సుంతి ఆపరేషన్ చేసుకొని మూతికి టచ్ అవ్వకుండా దీన్ని మనం అక్కడతో కట్ డౌన్ చేసుకుంటే ninety percent of the problems అక్కడితో ఆగిపోతాయి. సో ఫైమోసిస్, మూత్రం దారి సన్నబడుతోంది, మూత్రం పైన అంగం పైన ఉన్న చర్మం సన్నబడుతోంది, స్కిన్ ముందుకి వెనక్కి ఫ్రీగా మూవ్ అవ్వట్లేదు, నార్మల్ పొజిషన్లో మూవ్ అవుతుంది కానీ గట్టిపడినప్పుడు మూవ్ అవ్వట్లేదు, లేదా తెల్ల తెల్ల సుద్దల్లాగా లోపల నుంచి బయటికి గడ్డల్లాగా తెలుస్తున్నాయి. ఇవన్నీ could be a beginning problem for this major disease. ఇవన్నీ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్. ఇవన్నీ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తాయి. అంటే ఇక్కడ నార్మల్గా లేదు, బాడీ దాన్ని గ్రహిస్తుంది, దీన్ని మనం పంపించేయాలి. ఎట్లా పంపించేయాలి? ఇమ్యూనిటీని పెంచాలి, ఇమ్యూనిటీని పెంచి ఫైట్ చేయాలి, ఫైట్ చేసి దీన్ని నార్మలైజ్ చేయాలి అనే ఒక అత్యుత్సాహంతో ఒక ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం లాగా అది పోర్ట్రే అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ అవాయిడ్ చేయాలంటే సుంతి ఆపరేషన్ సింపుల్ ట్రీట్మెంట్. సర్కంసిషన్ ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు అనేది మనం మల్టిపుల్ వీడియోస్ చేస్తున్నాం. బ్రీఫ్గా చెప్పాలంటే ఓపెన్ సర్జరీ, బ్లేడ్తో కట్ చేస్తాము, దారంతో కుడతాము. రెండవది లేజర్, లేజర్తో కట్ చేస్తాము, అదే అతికిస్తుంది, ఎక్కడైనా మిగిలితే దారంతో కుడతాం. మూడవది స్టేప్లర్, కటింగ్, పిన్స్ రెండు అదే వేసుకుంటుంది, రికవరీ ఫాస్ట్గా ఉంటుంది. మనం కట్ చేయటము, బ్లీడింగ్ రావటము, ప్రతి కుట్టుని కుట్టటము, అక్కడ వాపు రావటం లాంటిది ఉండదు కాబట్టి స్టేప్లర్ సర్కంసిషన్లో సర్జరీ టైం తక్కువ ఉంటుంది, ఎన్విరాన్మెంట్ ఎక్స్పోజర్ తక్కువ ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్ తక్కువ ఉంటుంది, ఎడిమా స్వెల్లింగ్ పెయిన్ తక్కువ ఉంటాయి కాబట్టి రికవరీ ఫాస్ట్గా ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే we are available at V nine Hospitals or comment సెక్షన్లో పెట్టండి. Thank you so much.